ప్రియమైన విద్యార్థులారా, మీ కొరకు ముఖ్యమైన వ్యతిరేక పదాలు. వేగన్ మెల్లగా, నిక్కము అసత్యము, హిత అహితం, సువిశాల ఇరుకు, అవమానం గౌరవం, అవధులు హద్దులు లేని, స్వేచ్ఛ బానిస, ఉషస్సు ప్రదోషము, అతివృష్టి అనావృష్టి, వడివడిగా గబగబా, పారితోషికం జరిమానాలు. దేవలోకం నరకలోకం, నిర్మలమైన కల్మషమైన, ప్రకృతి వికృతి, లక్ష్యము అలక్ష్యము, క్రమాభివృద్ధి అక్రమాభివృద్ధి, ఉద్రేకించు నెమ్మదించు, గర్వము నిగర్వము, అభిమానము దురాభిమానము, ఫలము నిష్ఫలము, ఆశ నిరాశ, అధికము అల్పము, సన్మతి దుర్మతి, నీతి అవినీతి, సత్పురుషుడు కాపురుషుడు, మనుషము అమానుషము, మునుగు తేలు, బాహ్యము అంతరము, యుక్తము అయుక్తము, ఉత్తములు అధములు, పుణ్యము పాపము, శీతలము ఉష్ణము, సుగంధము దుర్గంధము, ఖేదము మోదము, విశాలము ఇరుకు, యోగ్యము అయోగ్యము, శుభము అశుభము, అపారము పారము, ఆదరించు అనాదరించు, సముచితము అనుచితము, క్రొత్త పాత, తొలి తుది, కోపము శాంతము, అతి అలతి, సతి పతి, లోపల బయట, సంతోషము విచారము, రక్షించు శిక్షించు, పేద ధనిక, పొగడ్త తెగడ్త, ప్రాకృతము అప్రాకృతము, ఆవల ఈవల, దుర్గతి సర్గతి, ఏకము అనేకము, ఆసక్తి అనాసక్తి, చరము స్థిరము, భావి భూతము, కృతజ్ఞుడు కృతజ్ఞుడు. భాగ్యము దరిద్రం, ప్రియము అప్రియము, స్వ పర, సహనం అసహనం, మానవత్వం దానవత్వం, ఆస్తికత్వం నాస్తికత్వం. బరువు తేలిక, తప్పిదము ఒప్పిదము, యథార్థం కల్పితం, సజీవం నిర్జీవం, పూర్వము ప్రస్తుతము నవీనము.